రావు శ్రీనివాసరావు ఎన్నికలు కాగానే అతని ఇంటి మీదకు దాడి, అతని మీదకు దాడి, అతని బిల్డింగులు పగలగొట్టిస్తామని బెదిరింపులు, కక్ష సాధింపు చర్య కాదంటాడు ఆయన. మరి అదేవిధంగా ఆమంచర్ల ఒక మామూలు కుగ్రామం సురేంద్ర అనేటటువంటి వ్యక్తి స్థలం, అతను వైఎస్ఆర్సీపీలోనే నిలబడిపోయాడయ్యా, ఇతనితో కలిసి పోలా. అతని స్థలాన్ని దౌర్జన్యంగా జేసీబీలు పంపించి ధ్వంసం చేసినటువంటి సందర్భం. నేను అసలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడటమే లేదని చెప్తున్నాడు ఈయన. మరి అదేవిధంగా 19వ డివిజన్లో లక్ష్మీనారాయణ అండి, చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి కార్యకర్త, ఆయనకి పనిచేశాడు. ఆయన తర్వాత ప్రభాకర్ రెడ్డి గారికి కూడా పనిచేశాడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి. ఎన్నిక అయిపోవటం తడు అతని వాటర్ ప్లాంట్ని ఆపేశారు. పైపెచ్చు రౌడీ ముక్కలను పంపించి అతన్ని కొట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఎన్ని ఉదాహరణలు చెప్పాలంటే అన్నీ చెప్పొచ్చు. కాకుపల్లిలో వంశీ ఒక జిమ్ము నడుపుకునేటటువంటి వ్యక్తి అక్రమ కేసులు పెడుతున్నారు. సంబంధమే లేదు, అతను తగులో పోయిందే లేదు, అతని మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. కారణం, నువ్వు నాతో వచ్చేయి, లేకపోతే మేము మిమ్మల్ని ఇబ్బంది పెడతాం. ఇదే భాష ఎక్కడ పట్టు. ఆయన అనుచరులు ముందు వెళ్ళిపోతారు, వాళ్ళు చెప్తారు. మరి అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ప్రముఖంగా ఒక కార్పొరేటర్గా ఉండి ఒక మహిళా నాయకురాలుగా గుర్తించబడ్డదో మొయిళ్ల గౌరీ, ఆయన భర్త మొయిళ్ల సురేష్, వాళ్ళ మీద జరిగినటువంటి దాడి మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళ స్థలాల్ని ఆక్రమించారు. అదేమంటే ఇది ప్రభుత్వ స్థలాలు అంటారు. వాళ్ళు డబ్బు పెట్టి కొన్నామయ్యా, ఇదిగోండి మొత్తం రికార్డు ఉంది మా దగ్గర చూడండి అని పురాతన రికార్డుతో పాటు చూపించినా కూడా అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా వాళ్ళు ఏదో శంకుస్థాపన చేసుకున్న స్థలంలో కొంతమందిని ఇది వక్ఫ్ బోర్డు స్థలం అని చెప్పి కొంతమందిని తీసుకుపోయి దౌర్జన్యంగా అక్కడ కూర్చోబెట్టి ఆ స్థలంలో వాళ్ళని పని చేయకుండా వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. మరి అదే కాదు, వీళ్ళు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, ఈయన మా పార్టీకి సంబంధించినటువంటి నగర అధ్యక్షుడు.
ఇతని ఇష్టానికి వ్యతిరేకంగా అతను నగర అధ్యక్షుడు అయినాడని చెప్పి అవటమే అతని మీద దుర్మార్గంగా కేసులు పెట్టడే ప్రయత్నం చేస్తా వచ్చి ఆఖరికి సంబంధం లేని వాటిల్లోనే అతను ముద్దాయి కింద అక్రమ కేసులు బనాయించి కేసు మీద కేసు, కేసు మీద కేసు పెట్టడం మొదలుపెట్టారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి బెయిల్ తెచ్చుకుంటే ఇంకో కేసు. మరి అదే రకంగా రమాదేవి, ఇదిగో ఆమె మా మహిళా అధ్యక్షురాలు, ఆమె ఇంటి మీదకి దాడి చేస్తున్నారు, ఆమెను కొడుతున్నారు. కారణం వేరే చెప్తారు, కానీ మొత్తం ప్రేరేపితమైనటువంటి శాసనసభ్యుని యొక్క ప్రేరేపితమైనటువంటి దాడులు ఇవన్నీ అని కూడా మనం చేస్తున్నాం.